చిన్న వయసులోనే సినిమా పరిశ్రమలో తనదైన ముద్ర వేసింది. అందమైన రూపం, మత్తెక్కించే కళ్లతో ప్రేక్షకులను కట్టిపడేసింది. తెలుగు, తమిళం భాషలలో ఎన్నో సూపర్ హిట్ చిత్రాల్లో నటించి తక్కువ సమయంలోనే స్టార్డమ్ సొంతం చేసుకుంది. కానీ కెరీర్ పీక్స్లో ఉండగానే అనూహ్యంగా ఆమె జీవితం ముగిసిపోయింది. ఇంతకీ ఆమె ఎవరంటే, భారతీయ సినీ పరిశ్రమలో ఆమె ప్రయాణం ప్రత్యేకం. వ్యక్తిగత జీవితంలో ఎన్నో ఒడిదుడుకులు ఎదుర్కొని చిన్న ఉద్యోగం కోసం ఇండస్ట్రీలోకి అడుగుపెట్టింది. కానీ ఆ తర్వాత ఒక్కో అవకాశాన్ని అందుకుంటూ స్టార్ స్టేటస్ సొంతం చేసుకుంది. 80వ దశకంలో ఇండస్ట్రీని ఏలేసిన Star Heroine. అప్పట్లో ఆమె డేట్స్ కోసం స్టార్ హీరోస్ సైతం వెయిట్ చేసేవారు. దక్షిణాదిని శాసించిన ఈ హీరోయిన్ ఎవరో తెలుసా? ఆమె నటించిన సినిమా విడుదలవుతుందంటే థియేటర్లకు జనాలు క్యూ కట్టేవారు. ప్రతి దర్శకుడు, నిర్మాత ఆమెతో కలిసి పనిచేయాలని కోరుకునేవారు. అప్పట్లో గ్లామర్ పాత్రలతో యూత్కు పిచ్చెక్కించేసిన హీరోయిన్ ఆమె. ముఖ్యంగా స్పెషల్ పాటలకు కేరాఫ్ అడ్రస్. ఒకప్పుడు ఇండస్ట్రీలో అత్యధిక పారితోషికం తీసుకున్న ఆమె 1990లోనే ఒక్క సినిమాకు ఏకంగా 1 లక్ష రూపాయలు రెమ్యునరేషన్ తీసుకుంది. స్టార్ హీరోయిన్లకు మించిన క్రేజ్ సొంతం చేసుకున్న ఆమె కెరీర్ అత్యున్నత స్థాయిలో ఉండగానే జీవితాన్ని ముగించింది. చిన్నప్పటి నుంచే ఆమె ఎన్నో కష్టాలు ఎదుర్కొంది. ఆర్థిక సమస్యలతో 4వ తరగతిలోనే చదువు మానేసింది. ఆ తర్వాత 14 ఏళ్లకే ఆమెకు బలవంతంగా వివాహం చేశారు. ఇక వైవాహిక జీవితంలో భర్త, అత్తమామల వేధింపులకు గురిచేయడంతో 2 ఏళ్లకే ఇంటి నుంచి పారిపోయింది. ఆ తర్వాత తన దగ్గరి బంధువు సాయంతో సినిమా రంగంలోకి అడుగుపెట్టింది. ఒక్కో అవకాశాన్ని అందుకుంటూ ఇండస్ట్రీలో అత్యున్నత శిఖరాన్ని చేరుకుంది. ఆమె మరెవరో కాదండి, వడ్లపాటి విజయలక్ష్మి అలియాస్ Silk Smitha. 1980 నుంచి 1990ల మధ్య దక్షిణాదిని ఏలేసిన హీరోయిన్. తెలుగు, తమిళం, మలయాళం భాషలలో ఎన్నో సూపర్ హిట్ సినిమాలు, అనేక Special Songs చేసి మరింత పాపులర్ అయ్యింది. కానీ కెరీర్ మంచి ఫామ్లో ఉండగానే ఆమె 1996 సెప్టెంబర్ 23న హోటల్ గదిలో ఉరివేసుకుని ఆత్మహత్య చేసుకుంది. అప్పుడు ఆమె వయసు కేవలం 35 సంవత్సరాలు మాత్రమే. ప్రేమించిన వ్యక్తి మోసం చేయడంతోనే Silk Smitha మరణించిందని సమాచారం. కానీ ఇండస్ట్రీలో ఇప్పటికీ ఆమె క్రేజ్ ఏమాత్రం తగ్గలేదు. Silk Smitha లుక్. ఇవి కూడా చదవండి. Telugu Cinema, Tollywood ఇండస్ట్రీలో తోపు హీరోయిన్. ఇప్పుడేం స్పెషల్ సాంగ్స్తో రచ్చ చేస్తుంది. ఈ క్యూటీ ఎవరంటే, చేసిన సినిమాలన్నీ అట్టర్ ఫ్లాప్. అయినా ఒక్కో సినిమాకు 11 కోట్ల రూపాయలు. తెలుగువారికి ఇష్టమైన హీరోయిన్. నువ్వొస్తానంటే నేనొద్దాంతానా. ఫ్యాషన్ ప్రపంచంలో Star Heroine, మహిళలకు రోల్ మోడల్. ఇప్పుడేం చేస్తుందంటే, Tollywood సినిమాలు వదిలేసి సన్యాసిగా మారిన హీరోయిన్. కారణం ఇదేనట.